సరే అని చెప్పేసి ఇప్పుడు మనం ఎక్కడన్నా వ్యాపారం చేసుకోవాలని చెప్పేసి ఎవరు పెద్ద మనిషి కనపడలేదు. ఎవడు కనపడలేదు. ఎంతమందిలో పెద్ద మనిషి మనకు ఏదైనా న్యాయం చెప్పుకొని ఏదైనా వ్యాపారం చేసుకుని బతకాలంటే ఉడివే కనపడలేదా? రారా సలాం లేకు.
ఆశీర్వాదం చల్లగా.
నేనేం చెప్పింది? 500 తప్పు అంటావా? నీకు దండం పెట్టిన దానికి 500 తప్పు. ఏమి నీ పెగ్గా
500 తప్పు నీకెందుకే కదా?
చెప్తున్నావా? నేను దండం పెట్టే ముందుకు 500 తప్పిచ్చారంటున్నారా?
నీకు 500 తప్పేస్తే నువ్వు జోబులో చెయ్యి వేసినావని ఎంత తప్పెందుకురా?
ఏ ఏడ ఉండేదప్ప, ఏడ చూసినా ఒకే బాధ అయిపోతుంది.
ఆశీర్వాదం చల్లగా వర్ధిల్లు. ఏమి నీకు బాధ?
ఏడ ట్రయల్ సర్లేనట్టుకుంది. వ్యాపారం ఏ వ్యాపారం చేసినా చేతికి రావకుండా ఉండదు.
బాధ నీకు బాధ. ఏయ్, ఏమిరా నీ తుంపలు నా ముఖం మీద.
అరే ఏదన్నా వ్యాపారం చేసుకోవాలని చెప్పేసిందా నేరుగా ఇంటికాడికి పోతే
ఏదన్నా వ్యాపారం అంటే ఏ వ్యాపారం?
ఏ వ్యాపారం చేసుకోవాలని ఆలోచన చేసుకోవాలని ఇంటికాడికి పోతే ఇంటికాడికి పోయేప్పటికి మా యవ్వ ఉండింది.
ఏవా?
మీ అవ్వ ఉంటుంది, మా అవ్వయా,
ఏయ్, నీ ఎవ్వరింది ఏం చేయి?
మా అవ్వ ఉండింది.
సరే.
మా అవ్వ దగ్గరికి పోతేనే ఆలోచన చేస్తుంది, ఏమావా ఏదన్నా పని చేద్దాం అనుకున్నా ఏం చేసుకున్నా డబ్బు లేదంటే. ఒరే ఎదవా బుద్ధి ఉందారా నీకు?
ఏయ్,
నన్ను అడిగిన మాదిగా ఏదైనా ఊరూరు తిరుగుతా ఉంటే ఎట్లా ఏదైనా వ్యాపారం చేసుకొని బతుకొని, నాకు వ్యాపారం చేసేది తెలియదు కదా వాటంటే నేను నేర్పిస్తాను నేర్చుకోరా.
తెలీదు. వస్తాను రావా.
నేరుగా వెళ్ళిపోతుంది. సరే అని చెప్పేసింది నేను వ్యాపారం చేసుకోవాలని పోతుంది.
మీ ఎవరి దగ్గరికి పోయినావు?
మా యవ్వ దగ్గరికి పోతుంది. ఒరే మీ తాతకు నేను నేర్పించినానరా, నువ్వు కూడా చెయ్యి అని ఏదన్నా సాధ్యం చేసేది ఏవా సాధ్యం చేసేది తెలియదు కదా.
ఏం నేర్పించింది? ఎట్లా
ఒరే ఎదవా ఇట్ట చేయరా
ఎట్టింది ఇది?
మడకుతున్నదియా?
ఏయ్, మనకు నేరుగా దొరుకుతారా?
ఒరే ఒరే నేర్చుకున్నాక నేరుగా దున్నుతారా, నేర్చుకోకుండా నువ్వు వంపులు దుంపులు దున్నుతారా?
అవునులే.
అవా ఊరికే ఉండేవాడికి మాత్రం పెట్టి ఏమన్నా కై చూపించి దున్నాలంటే ఒకరి కై ఎందుకు నువ్వు దున్నేది, నా కయ్య పీడు పడుతుండే దున్నుకోపోతుంది.
ఒరే, మీ ఎవరు కాయకుందా?
మా యవ్వ కాయ కాదు, కై ఉండగానే కదా మా యవ్వ ఇన్ని దినాలు ఉండిందా?
ఆహా.
సరే అని చెప్పేసిందా, ఎప్పుడు చేసుకోవాలని చెప్పేసిందా, రావా నేల చూపిద్దామటని నేరే ఊరు ముందరకు పిలుచుకో చూపించింది.
ఏం చూపించింది?
ఒక గుంట నేల ఉండింది మా యవ్వకి.
ఒక్కుంటే
ఈ గుంట నేల సాధ్యం చేసుకొని బతుకోవటని నాకు ఈ నేల చాలదని చెప్పేసిందా. డబ్బు తీసుకొని జోబులు పెట్టుకొని నేరుగా పోతున్నాయి.
ఎక్కడికి?
నేల దొర మీద నేల తీసిన మంత్రం పిల్లకాడ మడకలు పిలిచిన దోత పిల్లకాడ దున్నిచ్చేసి గడ్డం పిల్లకాడ వచ్చింది గడ్డలేక ఇచ్చేసిన చెరువు పిల్ల మీద చెరుకు తీసుకుంది, కత్తి పిల్లకాడ కత్తిరించింది, నాయి పట్టుకొని వచ్చి నాటే ఎప్పుడు నాటేస్తున్నా దానికి నీళ్ళు లేకుండా అయిపోయింది.
అబ్బా, భలే పడాడు. ఏరా, ఎంత దూరం తిరిగి కై కొనేసి చెరుకు నాటాను, ఎట్లా నాటావు? నీళ్ళు లేకుండా ఓ ఈ వానకు నాటావు.
వానకే నాటేసినాను. సరే నాకు నీళ్లు కావాలని చెప్పేసి నేరుగా మా యవ్వ దగ్గరికి పోయింది. రే మీ తాత పై నువ్వు బాగా చేసినావు సేద్యం ఏమోవా సేద్యం చేసినాలే కానీ నీళ్లు లేకుండా అయిపోతున్నది అంటే రారా
ఏమిరది? ఏం చెప్పింది?
మా యవది గుంట నేల ఉన్న చూడు, దాంట్లోనే మా తాత.
ఏమి పువ్వా? ఏం పువ్వా?
మా యవది గుంట నేల ఉన్న చూడు, దాంట్లోనే మా తాత బావి పెట్టినోడు, నేను చూసినోడు కాదు.
ఒరే ఒరే, మీ అమ్మకు బాయి కూడా ఉందా?
ఈ చందనాల అయింది కదా, బావి తోలకుని తోలేసా. బావి చుట్టూరు కసువు గిరికి పడికి పొదలు పొదలుగా మలిచి కూర్చున్నాడు.
ఒరే ఒరే ఒరే,
ఇది బాయే గిన్నె తెలకుండా కూర్చున్నాడు.
తెల్ల తెల్ల.
ఈ కసువు ఎవరు తెగుతారంటే రబల వాడైతే కసువు బాగా తెగుతారంట.
ఆ బాయిలా.
వాడిని పిలుచుకొచ్చింది, కొట్టి చదువు చేపించేసి కొద్దికి బావి తట్టు ఉంగులుకుండా ఈ నీళ్లు, ఇన్ని నీళ్లు పెట్టుకుని మనం ఏడాడో తిరుగుతాం అని చెప్పేసిందా.
ఒరే.
నా మోటార్ తీసుకున్న ఆవు బావిలో బిగించి స్టార్ట్ చేస్తే నీళ్ళు ఎత్తలేదే.
ఏమే?
బావి లోతు చేస్తే లోతు తక్కువ.
ఏమిరా ఇది?
10 మట్టు బావిలో మూడాసు మోటార్ బిగిస్తే నీళ్ళు ఎత్తునా. 10 మట్టు బావిలో మోటార్ బిగిస్తే నీళ్ళు ఎత్తునని ఇటుకాదని చెప్పేసి నేరుగా పోయి పిల్ల మీద బోరు వేపించింది.
ఎత్తడు ఎత్తడు.
కాలా పిల్ల కాడ కాలువ తీసింది, వేని పిల్ల కాడ బార కట్టేసింది.
ఆహా,
చిత్తూరుకు వచ్చి చూసే కొద్దికి చెత్త అంటే చెత్త కదా.
ఏం చేసావు?
కాలా పిల్లలకు వచ్చింది, కలుపు తోమిచ్చేసింది. సరే అని చెప్పేసి దాబలు చెరగడ పోయి చూసే కొద్దికి దండాలకు నీళ్ళు పోయి ఒక్కొక్కటి ఎంత అంటున్నావు చెరుకులు.
ఎట్లా? జాగ్రత్త పెట్టుకో కాలు.
చెరుకులు ఇంత లావే.
అట్లా చెప్పు.
చెడిపోయిన బతుకు చెది తినిపోయిన చెరుకు అనుకునేసింది. ఇంకా గ్యాన్ అని చెప్పేసి గ్యాన్ పెట్టుకుంది, గ్యాన్ చేసుకుంది, పాకాలకు వచ్చింది, పార వేసుకుంది, పెరుగు కూర్చుంది, పెరుగు వేసుకుంది, ఆడికడ ఆడేసుకుని ఏత మూడు ఎత్తేసుకుని మూడు పట్టుకుని చూసే కొద్దికి చాలా బలం అయిపోయింది.
ఒరే, చాలా.